మిథున రాశిలో జన్మించిన వారికి సంబంధించి marriage చేసుకోవడానికి ఏ రాశి కరెక్ట్గా సూట్ అవుతుంది, ఏ రాశులు ఎందుకు సూట్ అవ్వవు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఈరోజు marriage సిస్టమ్ అనేది కంప్లీట్గా మారిపోయిందనమాట. ఇంతవరకు వివాహం అనగానే పెద్దలు చూసేవాళ్ళు ఎదుటి వ్యక్తికి ఆస్తులు ఉన్నాయా, అంతస్తులు ఉన్నాయా, జాబ్ ఉందా, బిజినెస్ ఉందా, ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది అనే విషయాన్ని చూసి పిల్లనిచ్చేవాళ్ళు. చక్కగా marriage లైఫ్ అనేది ఉండేది. అయితే ఇప్పుడు మొత్తం మారిపోయింది. ఎందుకంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు కలవట్లేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ కాలం ఆ లైఫ్లో marriage లైఫ్ని లీడ్ చేయలేకపోతున్నారు, ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. పిల్లలు పుట్టినా కూడా డైవర్స్కి వెళ్ళిపోవడం, రకరకాలుగా మారిపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా marriage అనేది డ్యామేజ్ కాకుండా చక్కటి ఆస్ట్రాలజికల్ గైడెన్స్తో కనుక మీరు ముందుకు వెళ్తే చాలా వరకు marriage అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో ఆస్తులు అంతస్తులు ఇప్పుడు చెప్పినట్ల కన్నా వాళ్ళిద్దరి మధ్య చక్కటి ఫ్రెండ్షిప్ ఉండాలి, అలాగే మంచి ఎఫెక్షన్ ఉండాలి, డీప్ love ఉండాలి, అలాగే డీప్ లస్ట్ ఉండాలి, చక్కటి సెక్సువల్ కాంపాక్టబిలిటీ కూడా ఉండాలి. ఇదంతా కూడా జ్యోతిష శాస్త్రంలో డి వన్ డి నైన్ చార్ట్లని కంప్లీట్గా విశ్లేషిస్తే తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం ఇక్కడ మిథున రాశి వారి విషయానికి వచ్చేస్తే అలాంటి చక్కటి కంపాటబిలిటీ అనేది ఏ రాశితో ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ మిథున రాశి వారికి సప్తమ స్థానం ఏమవుతుంది? ధనుసు రాశి అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా వచ్చే భార్య లేదా భర్త నేచర్ అనేది సప్తమ స్థానం చూపిస్తుందన్నమాట. ఈ సప్తమ స్థానం గురుడికి సంబంధించిన స్థానం అవడం వలన మిథున రాశికి వచ్చే భార్య అయినా భర్త అయినా గురువుకు సంబంధించిన లక్షణాలు కలిగి ఉంటారు. వాళ్ళు చాలా క్లవర్గా ఉంటారు, అలాగే చదువులో కూడా మంచి టాపర్స్గా ఉంటారనమాట. ఏదైనా తొందరగా అర్థం చేసుకుంటారు, స్పిరిచువల్గా డివోషనల్గా హై లెవెల్లో ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విషయాల పట్ల, యోగా ఇలాంటి విషయాల పట్ల కూడా మంచి నాలెడ్జ్ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఆ డ్రెస్లో ఏదైతే మనం అంటామో నార్మల్గా హ్యాండ్సమ్గా ఉన్నారు, హాట్గా, సెక్సీగా, గుడ్ ఇలా ఉంటారంటారు కదా, ఈ పదాలన్నిటికీ కూడా ఏ డ్రెస్ వేసుకున్నా సరే ఈ ధనుసు రాశి వీళ్ళకి సర్ కరెక్ట్గా సూట్ అవుతారనమాట వీళ్ళకి వచ్చే స్పౌస్. అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మేషరాశి వారితో కానీ, వృషభ రాశితో కానీ, అలాగే సేమ్ మిథున రాశితో కానీ అస్సలు కుదరదు. అలాగే కర్కాటక రాశి వారితో కూడా కుదరదు, సింహరాశి వారితో కూడా కాంపాక్టబిలిటీ కుదరదు అనమాట. వీళ్ళకి ఓన్లీ మిథున రాశి వారికి కన్యా రాశి వారితోనే వివాహ బంధం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మిథున రాశి వారికి ఆప్షన్స్ చాలా తక్కువ అనమాట. తర్వాత రాశులైన తులారాశి వారితో కానీ, వృశ్చిక రాశి వారితో కానీ, ధనుసు రాశి వారితో కానీ, మకర రాశి వారితో కానీ, కుంభరాశి వారితో కానీ, మీన రాశి వారితో కానీ వీళ్ళకి కుదరదు. ఎందుకంటే మిథున రాశి వారి థాట్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా కన్యా రాశి వారిని వివాహం చేసుకోవాలి. అలాగే వీళ్ళు గురు బలం చూసుకోవాలి స్పౌస్కి. ఒకవేళ వీళ్ళకు గురుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిసున్న సంసార జీవితం అనేది కొంతవరకు ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది.
అలాగే వీళ్ళకి సంబంధం వచ్చినప్పుడు వీళ్ళ జాతకంలో సప్తమ స్థానంలో రవి కుజులు కాకుండా వేరే గ్రహాలు ఉన్నా, రవి కానీ కుజుడు కానీ ఉంటే పర్లేదు, అలా కాకుండా వేరే గ్రహాలు ఉన్నా మీరు ఏదైతే భార్యాభర్త జాతకాలు ఉంటాయి కదా, అందులో సప్తమ స్థానంలో నవాంశలైనా మామూలు డి వన్ చార్ట్లో అయినా సరే ఈ రవి కానీ కుజుడు కానీ కాకుండా వేరే గ్రహాలు ఏ ఉన్నా ఒకసారి జాగ్రత్తగా జాతకాన్ని పరిశీలించుకుని వివాహం చేసుకోవాల్సిందే. ఈ రోజుల్లో చాలా వరకు కూడా ఇన్ఫెర్టిలిటీ అంటే ఫెర్టిలిటీ లేకపోవడం వలన చాలా సంసార జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అలాగే ఈ ఫీలింగ్స్ అనేవి కూడా అంటే డీప్ లస్ట్ అనేది ఒకరికొకరు లేకపోవడం వలన చిన్న చిన్న ఇబ్బందులకే ఒకరి మీద ఒకరినొకరు బ్లేమ్ చేసుకుని కూడా విడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కాంపాక్టబిలిటీ అనేది చెక్ చేసుకుని వివాహం చేసుకుంటే ఫైనాన్షియల్గా తర్వాత ఎదగొచ్చు, ఇద్దరూ కలిసి మిరాకిల్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది.